హైదరాబాద్, సికింద్రాబాద్, చేవెళ్ల, మల్కాజ్గిరి పరిధిలో రాజకీయ ప్రముఖులు, అభ్యర్థులు ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఉత్సాహంగా తరలివెళ్లి వారి పోలింగ్ కేంద్రాల్లో ఓటు వేశారు. ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరూ రాజ్యాంగం కల్పించిన హక్కును వినియోగించుకోవాలని కోరారు. హైదరాబాద్ ముషీరాబాద్ నియోజకవర్గం రామ్నగర్లోని జేవీ హైస్కూల్లో హర్యానా గవర్నర్ బండారు దత్తాత్రేయ భార్య వసంత, కుమార్తె విజయలక్ష్మితో కలిసి ఓటు హక్కు వినియోగించుకున్నారు. మలక్పేట సలీంనగర్ పరిధిలోని జీహెచ్ఎంసీ కమ్యూనిటీ హాల్లో త్రిపుర గవర్నర్ నల్లు ఇంద్రసేనారెడ్డి దంపతులు ఓటు వేశారు. హైదరాబాద్ చిక్కడపల్లిలోని శాంతినికేతన్ గ్రౌండ్లో భాజపా రాజ్యసభ సభ్యుడు లక్ష్మణ్ ఓటు వేశారు. అంబర్పేట పరిధిలోని బర్కత్పురాలో కేంద్ర మంత్రి భాజపా సికింద్రాబాద్ కిషన్ రెడ్డి ఎంపీ అభ్యర్థి కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కును వినియోగించుకున్నారు. సికింద్రాబాద్ భారాస అభ్యర్థి పద్మారావు గౌడ్ మోండా మార్కెట్లోని ఇస్లామియా పాఠశాలలోని పోలింగ్ కేంద్రంలో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. ప్రజలంతా స్వచ్ఛందంగా బయటకు వచ్చి ఓటు హక్కు వినియోగించుకోవాలని ఆయన కోరారు. ఈస్ట్ మారేడుపల్లిలోని కస్తూర్బా గాంధీ కళాశాలలో మాజీ మంత్రి భారాస ఎమ్మెల్యే తలసాని శ్రీనివాస్ యాదవ్ ఓటు వేశారు. గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ ఎస్ఎస్కే డిగ్రీ కళాశాలలోని ఓటు హక్కు వినియోగించుకున్నారు. ప్రతి ఒక్కరూ విధిగా ఓటు హక్కు వినియోగించుకోవాలని నేతలు కోరారు. హైదరాబాద్ భాజపా ఎంపీ అభ్యర్థి మాధవిలత మహేంద్ర హిల్స్లో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. రంగారెడ్డి జిల్లా మొయినాబాద్ మండలం ఎనికేపల్లి గ్రామంలో చేవెళ్ల కాంగ్రెస్ అభ్యర్థి రంజిత్ రెడ్డి కుటుంబ సభ్యులతో కలిసి ఓటు వేశారు. చేవెళ్ల మండలం గొల్లపల్లిలో చేవెళ్ల పార్లమెంటు భాజపా ఎంపీ అభ్యర్థి కొండా విశ్వేశ్వరరెడ్డి కుటుంబ సభ్యులతో వచ్చి ఓటు వేశారు. మేడ్చల్ మండల పాడూరు గ్రామ జెడ్పీహెచ్ఎస్లో తన కుటుంబ సభ్యులతో కలిసి ఓటు హక్కు మల్కాజ్గిరి భాజపా అభ్యర్థి ఈటల రాజేందర్ ఓటు వేశారు. హబ్సిగూడ శ్రీ సాయి పబ్లిక్ స్కూల్లో మల్కాజ్గిరి భారాస అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. హైదరాబాద్ భారాస అభ్యర్థి గడ్డం శ్రీనివాస్ యాదవ్ గౌలిగూడ వాల్మీకి సమాజ్లోని పోలింగ్ కేంద్రంలో తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. తార్నాక వెల్ఫేర్ అసోసియేషన్ కమిటీ హాల్లో తెజస దీక్షిత్ కోదండరాం దంపతులు ఓటు వేశారు. ప్రజాస్వామ్యంలో భాగస్వామ్యం కావడానికి ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకోవాలని కోరారు. సికింద్రాబాద్ సెయింట్ పీటర్స్ గ్రామర్ స్కూల్లో మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి ఓటు హక్కు వినియోగించుకున్నారు. ఓటర్లందరూ బయటకు వచ్చి ఓటు వేయాలని మాజీ మంత్రి కేటీఆర్ కోరారు. హైదరాబాద్ నందినగర్లోని జీహెచ్ఎంసీ కమ్యూనిటీ హాల్లో సతీమణి శైలిమ, కేటీఆర్ కుమారుడు హిమాంశుతో కలిసి ఓటు హక్కు వినియోగించుకున్నారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్ సెంట్రల్ వర్సిటీలో డీజీపీ రవిగుప్తా, ఎస్ఆర్ నగర్లో సీఈఓ వికాస్ రాజ్, మాదాపూర్లో జీహెచ్ఎంసీ కమిషనర్ రొనాల్డ్ రాస్ ఓటు వేశారు. రాష్ట్ర ఎన్నికల సంఘం అధికారి సి పార్థసారథి హైదరాబాద్ బంజారాహిల్స్లోని ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో ఏర్పాటు చేసిన పోలింగ్ బూత్లో తన కుటుంబ సభ్యులతో కలిసి ఓటు వేశారు. శక్తివంతమైన ఓటు ఆయుధాన్ని తప్పకుండా వినియోగించుకోవాలని ఓటర్లను కోరారు. డిఆర్డీఓ చైర్మన్ సతీష్ రెడ్డి తన ఓటు హక్కును వినియోగించుకున్నారు. బంజారాహిల్స్లోని Udayanagar Saint Augustine school polling బూత్లో తన సతీమణితో కలిసి ఓటు వేశారు.
మన బండి పెట్టాం అక్కడ గిట్ల అవుతుంది. నమస్కారం.